Friends, and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనకి టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న యాక్ట్రెస్ ఎవరైతే ఉన్నారో వారి రియల్ లైఫ్ మదర్స్ ఎవరో ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మీరు మా ఛానల్ కొత్తగా అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఏ ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీలో మరొక గొప్ప యాక్ట్రెస్ శ్రియా శరణ్. శ్రియా శరణ్ గారి తల్లి పేరు నీరజ శరణ్. నీరజ శరణ్ మనకి ప్రైవేట్ ఎంప్లాయీగా అయితే వర్క్ చేస్తున్నారు. శ్రియా శరణ్ మనకి టాలీవుడ్లోని టాప్ హీరోయిన్స్లో ఒకరు. పూర్వంగా మనం చూసుకుంటే కొన్ని చిత్రాలలో, సూపర్ హిట్ చిత్రాలలో ఈవిడ అయితే నటన అయితే చేశారు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఛత్రపతి మరియు ఎన్నో టాలీవుడ్ చిత్రాలలో సూపర్ హిట్ చిత్రాలు అయితే టాలీవుడ్ ప్రజలకి అందించారు. అంతేకాకుండా పలు బాలీవుడ్ చిత్రాల్లో కూడా శ్రేయ గారు తమ యాక్టింగ్ అయితే చేశారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్స్లో ఒకరుగా గుర్తింపునైతే పొందుకున్నారు. అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీలో మరొక యాక్ట్రెస్ త్రిషా కృష్ణన్. త్రిషా కృష్ణన్ గారి తల్లి పేరు ఉమాకృష్ణన్. ఉమాకృష్ణన్ గారు ఒక ఫ్యాషన్ డిజైనర్గా అయితే తమ ప్రొఫెషన్ని ఫాలో చేస్తున్నారు. త్రిష గారు మనకి టాలీవుడ్ ఇండస్ట్రీలో one of the top heroines మరియు మనకి ఎన్నో సంవత్సరాల నుండి టాలీవుడ్ చిత్రాలలో అయితే వర్క్ చేస్తున్నారు. పూర్వంగా మనం చూసుకుంటే వర్షం వంటి చిత్రాల్లో మరియు ఆడవారు మాటలకు అర్థాలే లేవులే వంటి చిత్రాలతో చాలా ఫేమస్ని అయితే పొందారు. ఇప్పుడు కూడా మనకి చూసుకుంటే పొన్నాయి సెల్వం వంటి చిత్రాలలో ముఖ్యమైన పాత్ర విధించి టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక గొప్ప మరియు టాప్ యాక్ట్రెస్గా అయితే నిలిచారు. అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీలో మరొక యాక్ట్రెస్ హెబ్బా పటేల్. హెబ్బా పటేల్ గారి తల్లి పేరు సుహానా పటేల్. ఈవిడ ఒక హౌస్ వైఫ్గా ప్రస్తుతం అయితే లైఫ్ని లీడ్ చేస్తున్నారు. హెబ్బా పటేల్ మనకు పలు చిత్రాల్లో యాక్టింగ్ చేస్తూ కనిపించారు. అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీలో మరొక యాక్ట్రెస్ నివేతా థామస్. నివేతా థామస్ గారి తల్లి పేరు లిల్లీ. ఈవిడ హౌస్ వైఫ్గా లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారు. నివేతా థామస్ మనకి ఎన్నో చిత్రాలలో ముఖ్యమైన పాత్రలతో, ఒక గొప్ప నటనతో టాలీవుడ్ ప్రజలకి ఎంతోమంది ఫ్యాన్స్ని అయితే సంపాదించుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక గొప్ప పేరునైతే సంపాదించుకున్నారు. అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీలో మరొక యాక్ట్రెస్ అమలాపాల్. అమలాపాల్ గారి తల్లి పేరు అనీస్ పాల్. ఈవిడ హౌస్ వైఫ్గా అయితే లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అమలాపాల్ని చూసగానే మనకు గుర్తొచ్చే మూవీ రఘువరన్ బీటెక్. రఘువరన్ బీటెక్తో తాము చేసిన యాక్టింగ్తో ఆ చిత్రం కూడా చాలా సూపర్ హిట్ అవ్వడం వల్ల ఆమె యాక్టింగ్కి కూడా చాలా మంది అయితే ప్రశంసించారు.
అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీలో మరొక యాక్ట్రెస్ ఫరియా అబ్దుల్లా. ఫరియా అబ్దుల్లా గారి తల్లి పేరు కౌసర్ సుల్తానా. ఈవిడ హౌస్ వైఫ్గా అయితే లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఫరియా అబ్దుల్లా మనకి పలు చిత్రాలలో యాక్టింగ్ చేసి ఎంతో గొప్ప తమ నటనతో అయితే ఆ సినిమాలలో ఆ యొక్క పాత్రలకి పూర్తిగా న్యాయం అయితే విధించారు. ముఖ్యంగా మనం చూసుకుంటే జాతిరత్నాల్లో తమ కామెడీ టైమింగ్ కానీ, తాము చేసే డ్యాన్స్ విధానం కానీ, ఆ యొక్క డ్యాన్స్, ఆ యొక్క సాంగ్ కూడా చాలా పాపులర్ అయితే అయ్యింది. ఇది మన టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది హీరోయిన్స్ వారి మరియు రియల్ మదర్ డేటా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ తెలుగు ఫ్యాక్ట్స్ యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు ఈ టాలీవుడ్ రిలేటెడ్ మరియు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ రిలేటెడ్ ఏదైనా అప్డేట్ ఉన్నా మేమైతే మీకు వీడియో ద్వారా అయితే తెలియజేస్తాము. సో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that A notification అయితే మీరు మిస్ చేయకుండా ఉండాలని అయితే ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినదని మేమైతే ఆశిస్తున్నాం. So until next video, stay safe. జై హింద్.